భారతీయ జీవిత్ బీమా సంస్థ. మన దేశంలో ఈ పేరు తెలియని వారుండరు. ఎన్నో గబ్లుగా ఈ దృఢంగా నిలబడింది. ఎల్ఐసి అనేది అచంచలము నమ్మకానికి ప్రతీక. లక్షలాది కుటుంబాలు దీనిపై ఆధారపడి ఉన్నాయి. ఇది ఒక పెద్ద మర్రి చెట్టు లాంటిది. చాలా పాతది, విశాలముంది. దాని కొమ్మలు ఎంతో మందికి నీడనిస్తాయి. అనిశ్చిత సమయాల్లో భద్రతను అందిస్తుంది. ఇది ఎల్ఐసి ఇచ్చే హామీ గురించి. రేపటి ఉజ్వలమైన, సురక్షితమైన భవిష్యత్తుకు హామీ. ఆర్థిక ప్రణాళిక చాలా చాలా ముఖ్యం, ముఖ్యంగా ఒక సాధారణ భారతీయ కుటుంబానికి. తల్లిదండ్రులు ఎప్పుడూ తమ పిల్లల కోసం పెద్ద కలలు కంటారు. వాళ్ళకి ఉత్తమమైన చదువు అందించాలనుకుంటారు. వాళ్ళ పెళ్ళిళ్ళు సంతోషంగా జరగాలని కోరుకుంటారు. ఇంకా ప్రశాంతమైన వృద్ధాప్యం కోసం కూడా ఆశిస్తారు. కానీ జీవితం ఊహించని మలుపులతో నిండి ఉంటుంది. తెలివైన ప్రణాళిక ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ఎల్ఐసి అటువంటి ప్రణాళిక కోసం సాధనాలను అందిస్తుంది. ఇది కలలను అందమైన నిజాలుగా మార్చడంలో సహాయపడుతుంది. ఎల్ఐసి కేవలం ఒక బీమా కంపెనీ మాత్రమే కాదు, నిజానికి అంతకంటే చాలా ఎక్కువ. ఇది ఒక శ్రద్ధగా సంరక్షకుడిలా పనిచేస్తుంది. ప్రియమైన వారికి ఒక రక్షణ కవచంలా ఉంటుంది. అనుకోనిది ఏదైనా జరిగితే ఎల్ఐసి అండగా నిలుస్తుంది. మన పొదుపు సురక్షితంగా పెరగడానికి కూడా సహాయపడుతుంది. చిన్న చిన్న పొదుపులు క్రమం తప్పకుండా పెట్టుబడి పెడితే పెద్ద మొత్తంగా మారతాయి. ఈ డబ్బు భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుంది. ఇది ప్రతి దశలోనూ అండగా నిలిచే స్నేహితుడు. జీవితమనే సుదీర్ఘ ప్రయాణంలో ఒక నిజమైన తోడు. ఇది అలాంటి ఒక కుటుంబం క ఒక సాధారణ కుటుంబం, సాధారణ కలలతో ఒక చిన్న పచ్చని యారిలో నివసిస్తున్నారు. తండ్రి రమేష్ ఆలోచనాపరుడు. అతని భార్య లక్ష్మి అతని వెన్నెముకగా నిలిచింది. వారు కష్టపడి పనిచేయడం మరియు జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడాన్ని నమ్మారు. తమ భవిష్యత్తును సురక్షితం చేసుకోవడానికి వారు ఎల్ఐసి నమ్మారు. వాళ్ళ ప్రయాణం ఎల్ఐసి యొక్క అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. అది ఎలా విజయాన్ని, గాఢమైన సంతోషాన్ని తెచ్చిపెట్టిందో. ఇది వార్త క వాల్త స్ఫూర్తిదాయకమైన క. రమేష్, లక్ష్మిలకు ఇద్దరు ముద్దుల పిల్లలు. వాడ్డ అబ్బాయి పేరు సురేష్, అమ్మాయి పేరు ప్రియ. ఇద్దరు పిల్లలు చురుకైన వారు, కళ్ళతో నిండిన వారు. రమేష్ ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. లక్ష్మి ఇంటిని ప్రేమతో, శ్రద్ధతో చూసుకునేది. వాద్ద ఇల్లు నిరాడంబరంగా ఉన్న ఆప్యాయతతో నిండి ఉండేది. తామ్ పిల్లలు బాగా చదువుకోవాలని వాళ్ళు కోరుకున్నారు. గౌరవంగా తామ తాము నిలబడాలని. ఇదే వాళ్లకు అత్యంత ఇష్టమైన ఆకాంక్ష. రమేష్ చాలా ముందు చూపు ఉన్న వ్యక్తి. చదువు ఖర్చులు పెరుగుతున్నాయని అతనికి తెలుసు. తరువాత ఇబ్బంది పడకూడదని అనుకున్నారు. అందుకే చాలా ముందుగానే ప్రణాళిక వేయడం మొదలు పెట్టారు. సురేష్, ప్రియ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే అతను ఎల్ఐసి జెల్ ఎడ్యుకేషన్ పాలసీలు తీసుకున్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసమే ప్రత్యేకంగా ప్లాన్లు ఎంచుకున్నారు. ప్రతి నెల ప్రీమియంలు శ్రద్ధగా కట్టేవారు. ఒక పెద్ద కల కోసం ఇది ఒక చిన్న త్యాగం.
లక్ష్మి అతని నిర్ణయానికి మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చింది. బ్రేక్ టైం గడిచిపోయాయి. ప్రవహించే నదిలా. సురేష్ మంచి మార్కులతో స్కూల్ చదువు పూర్తి చేశారు. అతను ఇంజనీర్ అవ్వాలనుకున్నాడు. ఒక పేరున్న కాలేజీలో అడ్మిషన్ వచ్చింది. రమేష్కు ఫీజులు చాలా ఎక్కువగా అనిపించాయి. కానీ రమేష్ పెద్దగా ఆందోళన చెందలేదు. సురేష్ కోసం అతను తీసుకున్న ఎల్ఐసి పాలసీ మెచ్యూర్ అయింది. సరిగా అవసరమైనంత డబ్బు అందింది. పెద్దగా అప్పు చేయాల్సిన అవసరం రాలేదు. సురేష్ చదువు సజావుగా మొదలైంది. ఎంత ఉపశమనం! తర్వాత ప్రియ వంతు వచ్చింది తను కూడా రాణించడానికి. తను చాలా తెలివైన అమ్మాయి. విదేశాలలో పై చదువులు చదవాలని కలలు కంది. సైన్స్లో మాస్టర్స్ చేయాలనుకుంది. మంత్రి ఖర్చులు భయపెట్టేలా అనిపించాయి. కానీ రమేష్ ప్రియ కోసం కూడా ప్లాన్ చేశారు. ఆమె ఎల్ఐసి ఎడ్యుకేషన్ పాలసీ కూడా మెచ్యూర్ అయింది. సరిగా సమయానికి డబ్బు అందింది. ప్రియ తన చదువుకు సంబంధించిన కలను నెరవేర్చుకోగలిగింది. రమేష్, లక్ష్మిల గుండెలు గర్వంతో ఉప్పొంగాయి. కాలం నెమ్మదిగా, నిలకడగా సాగిపోతూనే ఉంది. సురేష్ తన ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేశారు. ఒక పెద్ద నగరంలో మంచి ఉద్యోగం సంపాదించారు. ప్రియ కూడా తన మాస్టర్స్ విజయవంతంగా పూర్తి చేసింది. ఆమెకు కూడా మంచి ఉద్యోగం దొరికింది. రమేష్, లక్ష్మిలు ఎంతో సంతోషించారు. వాద పిల్లలు బాగా చదువుకుని సకిరపడ్డారు. ఇప్పుడు మరో ముఖ్యమైన బాధ్యత వాళ్ళ కోసం ఎదురు చూస్తోంది. తమ ప్రియమైన పిల్లల పెళ్లి. దీన్ని కూడా వాళ్ళు గౌరవప్రదంగా జరిపించాలనుకున్నారు. సురేష్కు ఇప్పుడు పెళ్లి వయసు వచ్చింది. రమేష్, లక్ష్మీలు మంచి సంబంధం చూడటం మొదలుపెట్టారు. సురేష్ కోసం ఒక అద్భుతమైన అమ్మాయిని చూశారు. పెళ్లి పనులు సంతోషంగా మొదలయ్యాయి. మనకు తెలిసినట్లుగా భారతీయ పెళ్లిట్లలో చాలా ఖర్చులు ఉంటాయి. కానీ రమేష్ దీనికి బాగా సిద్ధంగా ఉన్నారు. గెబ్ల క్రితమే అతను మరో ఎల్ఐసి పాలసీ తీసుకున్నారు. ఈ పాలసీ సురేష్ పెళ్లి కోసమే. మెచ్యూరిటీ మొత్తం వాళ్లకు బాగా సహాయపడింది. ఆర్థిక ఒత్తిడి లేకుండా పెళ్లి చేయగలిగారు. అది ఆశీర్వాదాలతో నిండిన ఒక అందమైన వేడుక. కొన్ని సంవత్సరాల తరువాత ప్రియ వంతు వచ్చింది. ఆమె కూడా తగిన జీవిత భాగస్వామిని కనుగొంది. రమేష్, లక్ష్మిలు మమ్మల్ని చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఖర్చుల గురించి వాళ్ళు ఆందోళన చెందలేదు. ప్రియ పెళ్లి కోసం కూడా వాళ్ళ దగ్గర ఒక ప్రత్యేకమైన ఎల్ఐసి ప్లాన్ ఉంది. ఈ పాలసీ అనుకున్నట్లే మెచ్యూర్ అయింది. అవసరమైన ఆర్థిక సహాయం అందించింది. ప్రియ పెళ్లి కూడా వైభవంగా జరిగింది. ప్రేమ, సంప్రదాయం, సంతోషంతో జరుపుకున్నారు. వాళ్ళ బంధువులు వాళ్ళ అద్భుతమైన ప్రణాళికను మెచ్చుకున్నారు. రమేష్, లక్ష్మిలు ఒక గాసొమైన సంతృప్తిని పొందారు. తల్లిదండ్రులుగా తమ బాధ్యతలను నెరవేర్చారు. వారి పిల్లల చదువు ఉన్నత స్థాయిలో ఉంది. వారి పిల్లల పెళ్లిళ్ళు అందంగా జరిగాయి. ఇదంతా వారి పొదుపును ఖర్చు చేయకుండానే సాధ్యమైంది. వారు తమ రిటైర్మెంట్ నిధులను ముట్టుకోవాల్సిన అవసరం రాలేదు. ఎల్ఐసి మొదటి నుంచి వారి నమ్మకమైన భాగస్వామిగా ఉంది. ప్రతి మైలురాయిని గౌరవంగా చేరుకునేలా చూసింది. వాళ్ళు పొందిన మనశ్శాంతి అమూల్యమైనది. వారి తెలివైన నిర్ణయాలు మధురమైన ఫలాలనిచ్చాయి.
పిల్లలు ఇప్పుడు తమ జీవితాల్లో సంతోషంగా స్థిరపడ్డారు. సురేష్, ప్రియ తరచుగా తమ తల్లిదండ్రులను చూడటానికి వచ్చేవారు. రమేష్ శ్రద్ధతో పనిచేస్తూనే ఉన్నారు. కానీ అతని పదవి విరమణ సమయం దగ్గర పడుతోంది. చాలా మంది తమ పదవి విరమణ తర్వాత జీవితం గురించి ఆందోళన చెందుతారు. ఆదాయం తగ్గిపోతుందని భయపడతారు. ఆర్థికంగా ఇతరులపై ఆధారపడాల్సి వస్తుందని ఆందోళన చెందుతారు. కానీ రమేష్ తన స్వర్ణయుగం కోసం ఎదురు చూశారు. అతను ఆత్మవిశ్వాసంతో పూర్తిగా ప్రశాంతంగా ఉన్నారు. ఇది అతని జీవితకాల ప్రణాళిక అలవాటు వల్లే. రమేష్ చివరకు తన ఉద్యోగం నుండి పదవి విరమణ చేసినప్పుడు అకస్మాత్తుగా ఆర్థిక ఇబ్బంది ఏమీ రాలేదు. అతను ఎల్ఐసి పెన్షన్ ప్లాన్లలో తెలివిగా పెట్టుబడి పెట్టారు. అతను జీవన్ అక్షయ్ వంటి ప్లాన్లను ఎంచుకున్నారు. ఈ ప్లాన్లు అతనికి క్రమం తప్పకుండా పెన్షన్ ఇవ్వడం ప్రారంభించాయి. నెల నెల స్థిరమైన ఆదాయం. అతను, లక్ష్మి ఆర్థికంగా స్వతంత్రంగా ఉన్నారు. వాళ్ళు తమ పిల్లలపై ఆధారపడాల్సిన అవసరం రాలేదు. వాళ్ళు ఆత్మగౌరవంతో తమ జీవితాన్ని గడపగలిగారు. ఈ ఆర్థిక భద్రత ఒక గొప్ప వరం. రమేష్, అక్కి తమ పదవి విరమణను నిజంగా ఆస్వాదించారు. వార రోజులు సాధారణ సంతోషాలతో నిండిపోయాయి. రమేష్ తన తోట పని హాబీని కొనసాగించారు. లక్ష్మి ప్రార్థనలో, సామాజిక సేవలో సమయం గడిపింది. అప్పుడప్పుడు వారగరలోని పుణ్యక్షేత్రాలకు ప్రయాణించేవారు. వాళ్ళు తమ పిల్లలను, మనవళ్లను చూడటానికి వెళ్లేవారు. జీవితం ప్రశాంతంగా, శాంతియుతంగా, సౌకర్యవంతంగా ఉంది. వారు రోజువారీ అవసరాలకు సరిపడా డబ్బు ఉండేది. వైద్య ఖర్చులను కూడా సులభంగా నిర్వహించుకోగలిగారు. వార వృద్ధాప్యంలో కూడా ఎల్ఐసి మద్దతు కొనసాగింది. ఆ చిన్న బారిలోని వాడ ఇల్లు శాంతికి నిలయంగా ఉండేది. రమేష్ నాటిన పూలతో నిండి ఉండేది. వాడ పిల్లల విజయం ఒక ఆనందం. వాడ సురక్షితమైన జీవితం ఒక సంతృప్తి. ఈ అందమైన జీవిత నమ్మకం వల్లే సాధ్యమైంది. ఎల్ఐసి కేవలం ఒక పాలసీ కాదు, అదొక హామీ. జీవితకాల మద్దతు, శ్రేయస్సు కోసం ఒక హామీ. ఎల్ఐసితో జీవితంలో విజయం. ఇది వారకు కేవలం ఒక నినాదం కాదు, అది వారు జీవించిన నిజం, ఒక సంతోషకరమైన సత్యం.